అన్న ఏంటి ఏం డిమాండ్ చేసినట్టు కళ్ళు కంపౌండ్ ఇట్లా కల్తీ కళ్ళు తాగి జనాలు ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. ఇట్లాంటివి పదే పదే జరుగుతున్నా కూడా వాటిని తొలగిస్తున్నారు. అంటే నిర్లక్ష్యం అనుకోవచ్చా, లేకపోతే ఎవరేం చేస్తారు అన్న అది అనుకోవచ్చా?
స్థానిక భారతీయ జనతా పార్టీ పలుమార్లు ఇదే కళ్ళు కాంపౌండ్ విషయంలో స్థానిక కాలనీ వాసులతో కలిసి ఎన్నో రకాలుగా ఈ కళ్ళు కాంపౌండ్ ఇక్కడ నుంచి లిఫ్ట్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. స్థానిక కాలనీ వాసులు కూడా ఈ కళ్ళు కాంపౌండ్కు వ్యతిరేకము. నేను ఏమంటున్నానంటే ఇప్పుడే జూపల్లి గారు మినిస్టర్ గారు ఒక మెసేజ్ ఇప్పుడే ప్రెస్ మీట్లో చెప్పారు, కళ్ళు కాంపౌండ్లు సీజ్ చేశాం, ఆ సంబంధిత వ్యక్తులకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నాం. ఒకటండి, ఈరోజు ఒక అమాయకమైనటువంటి ప్రజలు దాదాపు ముగ్గురు చనిపోయినారు అన్నటువంటి వార్త ఇప్పటికీ ప్రెస్ల ద్వారా వస్తుంది. అదే స్థానిక సాయి చరణ్ కాలనీకి సంబంధించిన ఒక వ్యక్తి ఇక్కడే ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు.
Holistic.
దయచేసి నేనేమంటున్నా అంటే మీరు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ, ఇంకా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం అయినా నాణ్యమైనటువంటి కల్తీ నాణ్యమైనటువంటి కళ్ళుని ఇస్తే ఓకే, కానీ ఇటువంటి కల్తీ కళ్ళు మాఫియాతో చేసినటువంటి కళ్ళునిచ్చి అదే ప్రజలకు ఇబ్బంది పెట్టి ఈరోజు క్రియాటిన్ లెవెల్స్ పడిపోయి కిడ్నీలు ప్రాబ్లం వచ్చి చనిపోతున్నారంటే ఏమవుతుంది మన తెలంగాణ రాష్ట్రం?
Urea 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 ఉంది లోపల.
మన తెలంగాణ రాష్ట్రంలో ప్రజల అమాయక ప్రజలను బలి చేస్తున్నటువంటి ఈ ప్రస్తుత రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆ చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం అనేటువంటి సంస్కృతి తెచ్చుకుంటుందా? ముందుగా చర్యలు తీసుకుంటుందా? జూపల్లి గారు చెప్తున్నారు హాస్పిటల్లో చేర్చాం, సీజ్ చేసాం. ఏంటిది? భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా మా రవికుమార్ యాదవ్ గారు Serilingampally assembly contested M L A Ravikumar Yadav గారికి ఇప్పుడే ఫోన్ చేశాను. రవికుమార్ యాదవ్ గారు కూడా ఇప్పుడే అర్జెంట్ మీటింగ్ ఉండి నేను అన్నా మనం ఎటువంటి పరిస్థితుల్లో ఆ కళ్ళు కాంపౌండ్ అక్కడి నుంచి తీసేందుకు మనం ఖచ్చితంగా పోరాడదాం, ఈ మాట ప్రెస్కి చెప్పమని చెప్పి చెప్పారు. దయచేసి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు కాకుండా దయచేసి ఈ యొక్క సంబంధిత కళ్ళు కాంపౌండ్ విషయంలో పూర్తిగా చర్యలు తీసుకోవాలి. క్రిమినల్ చర్యలు ఎవరైనా కానీ, ఒక శేర్లింగంపల్లి కాంగ్రెస్ నాయకుడి పేరు ఏదో వస్తుంది, ఆ పేరు కూడా కన్ఫర్మ్ కూడా నాకు తెలియదు. నేను ఒకటే అడుగుతున్నా, దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ మరింత పోరాటానికి సిద్ధమవుతుంది. ఈ కళ్ళు కాంపౌండ్ ఇక్కడి నుంచి తీసేదానికి మా నాయకత్వంతో మాట్లాడుతున్నాం, పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఈ యొక్క సమస్యలో ప్రజలకు అండదండలుగా మా భారతీయ జనతా పార్టీ హైదర్ నగర్ డివిజన్ ఎప్పుడు ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను.
అందులో పోయిన.
అలా.